నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
రాయదలుచుకున్నాను, నాకు సహకరించాలని ప్రార్థిస్తే వచ్చారు బొజ్జయ్య. ఏమి రాయాలయ్యా, నన్ను అర్థించావు, నేను రాయడం మొదలు పెడితే మీరు ఎప్పుడైనా మాట ఆపారనుకో నేను ఆగిపోతాను, ఇక మళ్ళీ రాయాలి. సరే స్వామి అలాగే అని అప్పుడు భగవంతుని ప్రార్థించి మొదలుపెట్టాడు వేదవ్యాస మహర్షి. లక్ష శ్లోకాల వరకు ఆగకుండా చెబుతూనే పోయాడు, వీరు రాస్తూనే పోయారు. అది ప్రజ్ఞ, ప్రతిభ. చాలా మంది అనుకుంటారు నాకు ఒక ఇంగ్లీష్ ముక్క వస్తలేదు, లేక తెలుగు పద్యం వస్తలేదు, లేదా సంస్కృత పదం వస్తలేదు. ఎందుకు వస్తలేదంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ ఉంటే ఆ జ్ఞానం లభ్యమవుతుంది. ఆ శ్రద్ధ కలగాల మొదలు మనిషికి ఎవరికే కాదు. ఆ సంకల్పం సిద్ధించి శ్రద్ధ ఉంటే అవలీలగా అందించేటువంటి సామర్థ్యం మన మేధస్సుకుంది. మనం అనుకుంటాం ఏం లేదు మేధస్సులో, వారు బాగా మాట్లాడగలుగుతారు, మాకేం మాట్లాడరాదని. అందరికీ మాట్లాడవచ్చు, అందరికీ చదవచ్చు, అందరిలో విజ్ఞానం ఉంది. మరి ఏమి ఇక్కడ తక్కువ ఉంది? భయం. భయం ఉంటే ఇక అన్ని లోపలికే అవుతాయి. భయం లేకపోతే అన్ని ముందుకు దూసుకెళ్తాం, అన్ని విజయాలే ఉంటాయి. అలాంటి మహాత్మా గాంధీ అంట స్వాతంత్ర సమరం నుంచి అప్పటి నుంచి మొదలుకొని తను ఉపయోగించుకున్నటువంటి మేధస్సు పరీక్షించి చూస్తే కేవలం ఐదు శాతం.
మనకు అర్థమైంది. వాళ్ళు చేసింది ఏంది? స్మరణ. అన్ని ఆధారాలను వదులుకొని నీవే ఆధారమని ఎప్పుడైతే మనస్ఫూర్తిగా స్మరించిండో అప్పుడు ఎంబడే భగవంతుడు వాళ్ళను ఉద్ధరించిండు. అందుకోసం ఇప్పుడు ఏం కావాలి? అన్నిటికంటే ముందు గొప్ప సాధనం ఏంది? నామయోగం. అన్ని యోగాల సారం నామయోగంలో ఉన్నదట. నామాన్ని ఎవరు ప్రీతితోని నిరంతరం స్మరిస్తారో భగవంతుడు వాళ్ళ యందు కరుణతోని ఉంటాడు. అందుకోసం భగవత్ కృపకు పాత్రలు కావాలంటే భగవన్నామాన్ని నిరంతరం స్మరించాలి. ఆపత్కాలంలో కూడా రక్షించేది అదే. కనుక నిత్యకాలంలో చేస్తుంటే ఆపత్కాలంలో మతి వస్తుంది. రోజు చేసేదే మతి, పొద్దుగాల లేస్తే మతి వస్తుంది. రోజు భగవన్నామం చేస్తే పొద్దుగాల లేస్తేనే మతి వస్తుంది. వేరే ఏదైనా చింతన చేస్తే పొద్దుగాల ఏ మనము రాత్రి పగలు దేన్ని చింతిస్తామో మేల్కొనేటలకు మనసులో అదే కదులుతుంది.
పేరు మీద స్థాపించినటువంటి మలయాళ స్వామికి, అలాగే పూజ్య భూమయ్య గురువుల గారికి, ఈ వ్యవస్థను అలాగే కాపాడుకుంటూ వస్తున్నటువంటి హరికిషన్ వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా నమోవాకం. మూల దేవత మనస్ఫూర్తిగా ప్రణామం ప్రణామాలు అర్పిస్తూ, మిత్రులారా, భారతీయ సంస్కృతి అంటే నాలుగు వేదాల సారం, పద్దెనిమిది పురాణాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, ఇవన్నింటినీ కూడా క్రోడీకి క్రోడీకరించి ఒకే గ్రంథ రూపంలో అందించినటువంటి మహానీయులు శ్రీకృష్ణ పరమాత్మ.